ప్రపంచ పత్రిక స్వేచ్ఛ సందర్భంగా నెల్లూరు జిల్లా కావలిలో ఆర్యవైశ్య సంఘం కార్యాలయం నందు ఆర్యవైశ్య పత్రికా విలేఖర్లకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. కావలిలోని ఆర్యవైశ్య విలేఖరిలు పాదర్తి నాగరాజు, సుబ్బారావు, గర్రె వెంకటేశ్వర్లు, నారాయణలకు సంఘం అధ్యక్షుడు తటవర్తి రమేష్, సంఘం సభ్యులు శాలువా కప్పి సన్మానించి బహుమతులను అందజేసి ప్రపంచ పత్రిక స్వేచ్ఛ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం నాయకులు ఓరుగంటి రామకృష్ణ, ఓరుగంటి సురేష్, వేముల సునీల్, మధుసూదన్, పెసల పవన్ పాల్గొన్నారు.
జర్నలిస్టుల దినోత్సవం సందర్భంగా మా కావలి ఆర్యవైశ్య సంఘం తరపున కావలి జర్నలిస్టులుగా మా ఆర్యవైశ్య మిత్రులు కావలి ఆర్యవైశ్య అణిముత్యాలు మేము సన్మానం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. జర్నలిజంలో మా కమ్యూనిటీ తరపున, ఆర్యవైశ్యుల తరపున ఎంతో మంది జర్నలిజంలో ముందుకు రావాలని, ఎంతో మందికి న్యాయం చేయాలని, అదే మా కమ్యూనిటీకి సంబంధించిన విషయాల్లో కానివ్వండి, ఏదైనా కానీ జర్నలిజంలో మా కమ్యూనిటీ ముందుండాలని కావలి ఆర్యవైశ్య సంఘం తరపున నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. జర్నలిజంలో మా సుబ్బారావు గారు కానివ్వండి, మా నాగరాజు గారు కానివ్వండి, వెంకటేశ్వర గారు కానివ్వండి, నారాయణ గారు కానివ్వండి, వీళ్ళు నలుగురు మాకు ఈ సన్మానం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.